Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మామిడి పండుతో రవ్వ లడ్డు చేసుకుందాము. ఈ ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనం రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలో చూపెడతారండి. ఇప్పుడు మామిడి పండు నేను ఒక్కటి తీసుకున్నా, ఇది కట్ చేసుకుందాం. ఇట్లా సైడ్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇట్లా మధ్యలో మళ్ళీ చిన్న చిన్న కట్ చేసుకొని మళ్ళీ ఇట్లా మధ్యలో ఇట్లా అన్ని ఇట్లనే కట్ చేసుకొని ఇట్లా తీసేసుకోవాలి. తోలుతోనే వేయద్దు, తోలుతోనే వేస్తే చేసేది ఉంటుంది, మంచిగా ఉండదు. మనం తోలు లేకుండానే వేయాలి. ఫస్ట్ తొక్క తీసేసుకోవచ్చు, కానీ ఇట్లా కూడా వేసుకోవచ్చు. అంత మామిడి పండు అంతా ఇట్లనే తీసుకోవాలి. ఇప్పుడు మనం ముక్కలు మంచిగా కోసుకున్నాం కదా, ఇది మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇట్లా జ్యూస్ లాగా పట్టుకోవాలి మిక్సీ. ఇప్పుడు మనం మెత్తగా ఇట్లా మిక్సీ పట్టుకున్నాం, చూసిరా జ్యూస్ లాగా అయింది. ఇది ఇప్పుడు ఒక కప్పులోకి తీసుకుందాం. ఒక కప్ అయితే సరిపోతుంది, అందుకే కప్పులో తీసుకుంటున్నా. కొలత మనకు కరెక్ట్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మామిడి పండు జ్యూస్ పక్కకు పెట్టుకున్నాం కదా, చక్కెర ఈ కప్పు సగం కప్పు అయితే సరిపోతుంది. ఇది మిక్సీ పట్టుకుందాం. ఇది కూడా మిక్సీ పట్టుకోవాలి, ఇట్లనే వేయద్దు అన్నట్టు మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చక్కెర కూడా మిక్సీ మెత్తగా మిక్సీ పట్టుకున్నాం చూసారా, ఇట్లా మెత్తగా ఉండాలి, చక్కెర చక్కెర ఉండద్దు, ఇట్లా మెత్తగా ఉండాలి అన్నట్టు. ఇది ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇట్లా కడాయి పెట్టుకొని ఒక చెంచా నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని ఇది మంచిగా కరగాలి నెయ్యి. ఇప్పుడు ఇది కరిగినాక ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం కొద్దిగా వేసుకొని ఇది మంచిగా దూరగా వేయించుకోవాలి. మంట తక్కువ పెట్టుకొని మాడిపోకుండా దూరగా వేయించుకోవాలి. ఇది సూపర్ టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. మనము ఒకటే రాగా కాకుండా రవ్వ లడ్డు ఇట్లా కొంచెం వెరైటీగా ఉంటుందని ఇట్లా చేస్తున్నా, మంచిగా ఉంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి చేసుకొని మా కామెంట్లో పెట్టండి, మంచిగా ఉంటుంది. మళ్ళీ ఎవరైనా ఎప్పుడైనా తినబుద్ధి అయినప్పుడు కూడా చేసుకోవచ్చు, కానీ మనకు అప్పుడు మామిడి పండ్లు ఉండేవి కదా, అందు గురించే మామిడి పండ్లు ఉన్నప్పుడే ఇట్లా చేసుకొని తినాలి మనం. అన్ని రకరకాలుగా చేసుకోవచ్చు మామిడి పండ్లతో, ఉన్నప్పుడే మనకు వచ్చినప్పుడే చేసుకొని తినాలి. ఇప్పుడు ఇది మంచిగా దూరగా వేయగలుగుతాము, మాడిపోవద్దు, మళ్ళీ కొంచెం కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మంచిగా వేగిపోయినాయి చూసారా, ఇట్లా వస్తే సరిపోతుంది. ఇవి మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇట్లా ప్లేట్లోకి తీసుకుందాం. కిస్మిస్లు మనం నెయ్యిలో వేయగానే ఇట్లా ఉబ్బుతాయి, మంచిగా ఉబ్బుతూనే మంచిగా అవి వేగినట్టు తెలుస్తుంది మనకి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకుందాము. ఇదే కడాయిలో ఇంకొక చెంచా నెయ్యి వేసుకుందాము.
వేసుకొని ముందుగా రవ్వ వేసుకుందాం. రవ్వ వేసుకొని వేయించుకోవాలి. ఇది మంచి కలర్ వచ్చేదాకా మనము సన్నని మంట మీదనే వేయించుకోవాలి. మనము మంట ఎక్కువ పెట్టినామనుకో మాడిపోతుంది, అంత మాడు మాడు వస్తాయి, మంచిగా ఉండేవి అన్నట్టు. లడ్డులు అనేది మంచిగా ఉండేవి. మంచిగా సన్నని మంట మీదనే కలర్ వచ్చేదాకా మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇది మంచి కలర్ వచ్చింది, చాలు ఇట్లా వస్తే సరిపోతుంది. మనకు వేయించుతుంటే కూడా కమ్మ వాసన వస్తుంది, చూసారా, సూపర్ వాసన వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఈ మామిడి పండు మనం ముందుగా పట్టి పెట్టుకున్నాం కదా, ఈ మామిడి పండు ఇందులో వేసేద్దాం. వేసుకొని ఇది మంచిగా కలుపుకుందాము. మనం ఇక నీళ్లు పోసుడు అవసరం లేదు, ఇది మంచిగా పొడి పొడి అయ్యేదాకా మంచిగా కలుపుకోవాలి. నీళ్ళు వద్దు, నీళ్ళు పోతే ఇక మళ్ళీ అది మెత్తగా అవుతుంది, మనకి లడ్డు కట్టుకుంటే మంచిగా రాదు. ఇది మంచిగా ఇప్పుడు మంచిగా పొడి పొడి అయ్యేదాకా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఒకసారి కలుపుకుందాము. ఇది మంచిగా పొడి పొడి అవుతుంది చూసారా, ఇట్లా రా ఇట్లా కావాలన్నట్టు. మనకి ఇట్లా ముద్దలాగా ఉండద్దు, ఉంటే మంచిగా ఉండదు. ఇట్లా మంచిగా పొడి పొడి కావాలి. మనము చక్కెర ఇప్పుడు వేసుకోవద్దు, ఎందుకంటే వేడి మీద చక్కెర వేసుకుంటే అంత పలచగా అవుతుంది కాబట్టి మంచిగా రావు లడ్డూలు అనేది. ఇది చల్లారినాక వేసుకోవాలి. ఇది ఇప్పుడు ఇంకొంచెం పొడి పొడి కావాలి. ఇప్పుడు ఇది మంచిగా పొడి పొడి అయింది చూసిరా, ఇట్లా కావాలి పొడి పొడి. ఇట్లా పొడి పొడి అయితే మనకి లడ్డూలు కూడా మంచిగా వస్తాయి. ఇది ఇప్పుడు ఒక పది నిమిషాలు మనం పక్కన పెట్టుకుందాం, ఎందుకంటే చల్లారాలి కాబట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇది మంచిగా చల్లారింది. ఒకసారి చేతితో ఇట్లా మంచిగా పొడి పొడి అనుకుందాం. ఇంకా మంచిగా చల్లారింది. ఇట్లా చల్లారితే మనకు చేతితో కూడా ఇట్లా అనొచ్చు అన్నట్టు, లేకపోతే వేడి మీద మనకు అనరాదు. ఇప్పుడు ఇందులోకి మనము చక్కెర వేసుకుందాము. మనము మిక్సీ పట్టుకున్నాం కాబట్టి కొద్దిగా ఎక్కువ అవుతుంది. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోర్రి, నేనైతే ఇంత వేస్తున్నా. తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాము. ఈ చక్కెర ఇవన్నీ మంచిగా కలిసేదాకా ఇట్లా కలుపుకుందాం. మంచిగా ఉంటాయి. మీ పిల్లలకు కూడా ఎప్పుడన్నా అడిగితే ఇట్లా చేసి పెట్టండి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా కానీ ఇట్లా చేసుకొని తినచ్చు, మంచిగా ఉంటాయి, టేస్ట్ అయితే మంచిగా ఉంటాయి. ఇట్లా మంచిగా కలుపుకుందాము. ఈ చక్కెర ఇవన్నీ మంచిగా కలుపుకుందాము. మామిడి పండు మామిడి పండు మంచిగా వస్తుంది తింటుంటే. ఇట్లా మామిడి పండు ఫ్లేవర్ అనేది మంచిగా తెలుస్తుంది మనకి తినేటప్పుడు. ఇప్పుడు ఇది మంచిగా కలిసింది కదా, పిండి చక్కెర ఇవన్నీ మంచిగా కలిసేదాకా ఇట్లా కలుపుకున్న తర్వాత మనము ఇట్లా ఒక్కసారి ఇట్లా ముద్దలాగా చేసుకోవాలి. చేసుకొని కొంచెం కొంచెం తీసుకొని మనము లడ్డులాగా చేసుకోవాలి. మనకి ఏ సైజు అంటే ఆ సైజు, పెద్దగా అనుకుంటే పెద్దగా, చిన్నగా అనుకుంటే చిన్నగా. ఇట్లా ఇట్లా రెండు చేతులలో వేసుకొని ఇట్లా మనం లడ్డులాగా కట్టుకోవాలి. ఇప్పుడు ఇవి మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇట్లా లడ్డులాగా వచ్చినాక అన్నీ ఇట్లనే చేసుకుందాం. చూసిర్రమ్మ మన మామిడి పండుతో రవ్వ లడ్డు ఎలా వచ్చింది, మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. నేను ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తా మీకు మనకు మామిడి పండు చక్కెర ఎట్లా కలిసింది అనేది.
మామిడి పండు ఫ్లేవర్ అనేది మన పంటికి మంచిగా, నోటికి మంచిగా తెలుస్తుంది. సూపర్ చక్కెర అవన్నీ మంచిగా కలిసినాయి. మీరు కూడా ఇట్లా చేసుకోండి ఒకసారి. ఊరికే ఒకటేలా కాకుండా ఇట్లా ఒక కొంచెం డిఫరెంట్గా చేసుకొని తినండి, మనకు కూడా మంచిగా అనిపిస్తుంది. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిన మామిడి పండు రవ్వ లడ్డు రెడీ అయినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.